మారింది. రోజు ఏదో ఒక గురుకుల పాఠశాల, కళాశాలలో సమస్యలపై విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల పర్యవేక్షణ లేమి విద్యార్థుల పాలిట శాపంగా మారింది. నిఘా లేకపోవడంతో గురుకులాల్లో నాణ్యమైన భోజనం గాడి తప్పింది. కనీస మౌలిక వసతులు కూడా లేకపోవడంతో విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ విద్యను కొనసాగించే దుస్థితి గురుకులాల్లో ఏర్పడింది.
మంచిర్యాల జిల్లాలో ఎనిమిది బీసీ హాస్టల్స్, తొమ్మిది ఎస్సీ హాస్టల్స్, మూడు మైనారిటీ, పద్దెనిమిది గిరిజన గురుకులాల పాఠశాలలున్నాయి. మొత్తం ముప్పై ఎనిమిది గురుకులాలలో తొమ్మిది గురుకులాలు అద్దె భవనాల్లోనే కొనసాగుతున్నాయి. జిల్లాలోని ముప్పై ఎనిమిది గురుకుల పాఠశాలల్లో ఆరు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా వరకు అద్దె భవనాల్లోనే గురుకులాలను ఏర్పాటు చేశారు. వాటికి అధికారులు లక్షల రూపాయలు అద్దెలు చెల్లిస్తున్నారు. అయినప్పటికీ భవన యజమానులు కనీస వసతులు కల్పించడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ భవనాల్లోనూ అంతకంటే దారుణమైన పరిస్థితులున్నాయి. ఫలితంగా అసౌకర్యాల మధ్య విద్యార్థులు గురుకుల విద్యను అభ్యసిస్తున్నారు. మరోవైపు జిల్లాలో చలి తీవ్రత పెరిగింది. ప్రతి హాస్టల్ ప్రారంభం తర్వాత హాస్టల్స్లో విద్యార్థులకు రెండు బ్లాంకెట్స్ అందజేయాలి. కానీ ఈ సంవత్సరం ఇప్పటి వరకు ప్రభుత్వం అందజేయలేదు. అంతేకాక హాస్టల్స్ బిల్డింగ్స్లోని కిటికీలకు తలుపులు లేకపోవడంతో చలికి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో మంచినీటి కోసం ప్రతి హాస్టల్లో ఆర్ఓఆర్ ప్లాంట్స్తో పాటు వాటర్ హీటర్స్ ఏర్పాటు చేసినప్పటికీ వాటి మెయింటెనెన్స్ను అధికారులు గాలికి వదిలేశారు. దీంతో ఎముకలు కొరికే చలిలో చల్లటి నీటిని స్నానాలు చేస్తూ విద్యార్థులు అనారోగ్య బారిన పడుతున్నారు.
ఇక్కడ ఎస్సీ హాస్టల్లో మాకు చలి బాగుంది. దుప్పటి అండ్ సబ్బు, సోప్, బకెట్ కావాలి. గవర్నమెంట్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. చలి బాగుండడం వల్ల చలి చలి కో చలి బాగుండడం వల్ల మాకు దుప్పటి అండ్ బెడ్షీట్స్ కావాలని కోరుకుంటున్నాం.
మరోవైపు హాస్టల్స్లో సరిపడా బాత్రూమ్స్ లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరికొన్ని హాస్టల్స్లో బాత్రూమ్స్ ఉన్నా అపరిశుభ్రంగా ఉన్నాయి. బాత్రూమ్స్ కు కిటికీలు, తలుపులు లేవు. దీంతో అనేక ఇబ్బందుల మధ్య కాలం వెల్లదీస్తున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు కే ఓం. నేను ninth class Z P S S Soregadda Mandamarri S C boys హాస్టల్లో ఉంటాను. మాకు బెడ్స్, బ్లాంకెట్స్ చలి పెడుతుంది, టీయర్స్, షూస్, బట్టలు అవి కావాలి. ఇంకా గేమ్స్ ఆడడానికి క్యారమ్ బోర్డ్స్, చెస్.
జిల్లాలోని హాస్టల్స్లో విద్యార్థులకు చాలా వరకు నాసిరకం భోజనం అందిస్తున్నారనే ఆరోపణలున్నాయి. భోజనం అందించేందుకు ఒక్కో హాస్టల్స్లో ఒక్కో విధానాన్ని అమలు చేస్తున్నారు. బియ్యం, పాలు ప్రభుత్వమే సరఫరా చేస్తుండగా కూరగాయలు, కోడిగుడ్లు, మాంసాహారం, ఇతర నిత్యావసర సరుకులు సరఫరా చేసేందుకు వేరువేరుగా కాంట్రాక్టు అప్పగించడం, వాటిపై సంబంధిత అధికారులు పర్యవేక్షణ లేకపోవడంతో నాసిరకం సరుకులు హాస్టళ్లకు చేరుతున్నాయి. అధికారులు కుమ్మక్కై కొన్ని గురుకులాలకు ఒకే కాంట్రాక్టర్ టెండర్లు ఇవ్వడంతో సరుకులన్నీ ఒకేసారి చేరుతున్నాయి. దీంతో అవి స్టోర్ రూంలో ఉండి ముక్కిపోతున్నాయి. మరికొన్ని చోట్ల వాటినే వండి పెడుతుండటంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయనే ఆరోపణలున్నాయి.
తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని చలి తీవ్రత పెరిగినప్పటికి కూడా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఇప్పటికి కూడా దుప్పట్లు ఇవ్వని పరిస్థితి, అదేవిధంగా సొంత భవనాలు లేనటువంటి పరిస్థితి, సొంత భవనాలు లేనటువంటి రెండు రూములలో ఉన్నప్పటికి కూడా కిటికీలు లేనటువంటి పరిస్థితులు, అదేవిధంగా దుప్పట్లు లేనటువంటి పరిస్థితులలో ఈరోజు విద్యార్థులు తీవ్ర అస్తవ్యస్తమైన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. చలి తీవ్రత పెరిగిన చలితర మరింత పెరుగుతున్నప్పటికీ కూడా విద్యార్థులు ఇంటి నుండి తెచ్చుకున్నటువంటిది బిస్తర్లే వాడుతున్నారు తప్ప ప్రభుత్వం ఇచ్చి ఇచ్చినని చెప్పేసి చెప్తుంది తప్ప ఇప్పటి వరకు కూడా విద్యార్థులు ఎక్కడ కూడా దుప్పట్లు ఇయ్యాలని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మంచిర్యాల జిల్లాలోనూ ఎక్కడ కూడా దుప్పట్లు ఇయ్యలేని పరిస్థితులలో విద్యార్థులు తీవ్ర అవస్థలకు గురవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా విద్యార్థులకు దుప్పట్లు కానివ్వండి, సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి, అదేవిధంగా నాణ్యమైన భోజనం అందిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం సంవత్సర కాలంలో చెప్తా ఉంది. ఆ మెస్ ఛార్జీలు విద్యార్థులే స్వయంగా కంప్లైంట్ ఇచ్చే విధంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రభుత్వమే నియమించాలని చెప్పేసి కూడా మేము విద్యార్థి సంఘాలుగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నాసిరకం భోజనం, అపరిశుభ్ర వాతావరణం కారణంగా జిల్లాలోని పలు హాస్టల్స్లో విద్యార్థినీలు ఇటీవల అస్వస్థతకు కూడా గురైన ఘటనలు ఉన్నాయి. ఈ పరిస్థితులన్నీ హాస్టల్స్లో ఉండే విద్యార్థులకు సవాల్గా మారుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని హాస్టల్స్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. దూరం నుంచి వచ్చి తమ పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదుగుతారన్న తల్లిదండ్రుల ఆశలు అధికారుల నిర్లక్ష్యంతో నీరుగారుతున్నాయి. అధికారులు పట్టించుకోకపోవడంతో ఇక్కడ సిబ్బంది ఆడిందే ఆట పాడిందే పాట అన్న తీరుగా తయారైంది. గిరిజన పాఠశాలని పేరుకే గొప్పలు చెప్పడానికే తప్ప ఇన్ని సమస్యలు ఉన్నా పట్టించుకునే నాదుడే లేడని, పాఠశాల పరిస్థితి అధ్వానంగా తయారైందని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గురుకులాలలో నాణ్యమైన విద్య సౌకర్యాలు కల్పించాలి.